parasa Tv అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం పదిహేడవ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాను. ఈరోజు ఒక కొత్త హెడ్ మాస్టర్ గురించి చెప్తాను అని నిన్నటి భాగంలో చెప్పడం జరిగింది. ఐదవ తరగతి వరకు ఉన్నటువంటి విధానం నుంచి ఆరు ఏడు సాధారణంగా వీటి కోసం ఎక్కడికైనా వెళ్ళాలి, వేరే హై స్కూల్కి వెళ్ళాలి. అప్పుడు ఐదు వరకే ఉండేవి, వాటి బోర్డు స్కూల్స్ అనేవారు, ప్రైమరీ స్కూల్స్. కానీ అప్పర్ ప్రైమరీ పేరుతో అక్కడ గ్రామీణులకు సౌకర్యంగా ఉండడం కోసం ఆరు ఏడు కూడా పెరుగుతూ వచ్చేవి. ఆ విధంగా మా బ్యాచ్కి ఆరు ఏడు మేము చదివిన స్కూల్లోనే చదివేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మా ముందు వరకు అందరూ కూడా ముందు బ్యాచ్లన్నీ కూడా పక్కనే వేగేశ్వరపురం హై స్కూల్కి వెళ్ళవలసి వచ్చేది. మేము కూడా అలాగే హై స్కూల్కి వెళ్ళిపోతున్నాం హై స్కూల్కి వెళ్ళిపోతున్నాం అనేటువంటి భావంతో ఉండేవాళ్ళం. అటువంటిది మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు ఇక్కడే అని చెప్పడంలో ఒక ఒక కొద్దిగా నిరాశ, ఏదో స్కూల్ మార్పు ఉంటుందనే భావన ఉంటుందని. కానీ ఇక్కడే తర్వాత చాలా బాగుంది అనిపించింది. మరి అప్పుడు అంతవరకు ఆ ఆరు ఏడు తరగతులు ఎప్పుడైతే వచ్చాయో బిఈడి చదివినటువంటి మాస్టర్లు వచ్చేవారు. అప్పుడు మాకు బిఈడి అని ఇదని ఏమి తెలియదు, వయసు, మాస్టర్లు అంతే. కానీ వచ్చే ఆయన కొత్త ఆయన ఒక హెడ్ మాస్టర్ గారు వస్తే ఆయన ఏమన్నారంటే, ఒక పేరు, ఆయన పేరు అసలు ఎవరికి తెలియదు చెప్పాలంటే, ఎందువల్లంటే బిఈడి మాస్టారు అని స్థిరపడిపోయింది. అప్పటి వరకు అది ఒక పెద్ద పెద్ద క్వాలిటీ, పెద్ద క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మాస్టర్ కింద లెక్క మాట, బిఈడి మాస్టర్ అంతే. ఊర్లో అందరూ కూడా ఆ ఆయన్ని అలాగే పిలిచేవారు, బీఈడి మాస్టర్ బీఈడి మాస్టర్ అని చెప్పేసి. ఆయన భీమవరం నుంచి వచ్చారు, నరసింహమూర్తి గారు. ఆయన మంచి భావాలు కలిగినటువంటి ఆయన. ఆయనకు ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడే. అప్పుడు మా మేము చదివేటప్పుడు ఫస్ట్ పోస్టింగ్ సెకండ్ నుంచి తెలియదు, కానీ తర్వాత కాలంలో తెలిసింది. కానీ ఆయన ఉపాధ్యాయ వృత్తిని అంకిత భావంతో చిత్తశుద్ధితో నిర్వహించడానికి ఒక సంకల్పాన్ని, ఆశయాన్ని ఏర్పరచుకుని వృత్తిలో ప్రవేశించిన వ్యక్తి. అందువల్ల ఆయన వచ్చి రావడంతో మార్పులకు శ్రీకారం చుట్టారు. సమయానికి బడికి రావడం, యాక్టివ్గా అనేక కార్యక్రమాలు పిల్లలందరి చేత నిర్వహింపచేయడం అనేటువంటిది కూడా ఆయన ప్రత్యేకంగా తీసుకున్నటువంటిది. ఆ రోజుల్లో ఉప్మా గంట అని చెప్పేసి పొద్దున్నప్పుడు పదకొండు గంటల సమయంలో ఒక గంట కొట్టేవారు. ఉప్మా బెల్లని పేరు దానికి. అంటే వేడివేడిగా ఒక ఉప్మా వండేవారు. పైడమ్మ అనే ఆవిడ గురించి చెప్పాను కదా మీకు, ఆవిడ ఉప్మా వండేది. ఆవిడకి సాయంగా ఎవరో ఒకళ్ళు వచ్చేవారు. మొత్తం మీద ఇద్దరు కలిసి ఏదో ఉప్మా వండేవారు. ఒక పొయ్యి అది పుల్లలు అవి పెట్టుకుని ఉప్మా వండేవారు. అది ఒక రకమైన నూక, ఎర్ర నూక. ఈ ఉప్మా కోసం పిల్లలందరూ కూడా ఎదురు చూసేవారు. ఉప్మా వేడివేడిగా ఉప్మా తయారు చేసేసి ఆ బెల్ కొట్టే టైంకి రెడీ చేసేసి ఉప్మా పెట్టేవారు. ఈ ఉప్మా తినడం కోసం మరి ఎలా పెడతారు? ఇప్పుడు కొన్ని చోట్ల ప్లేట్లు అవి ఏర్పాటు చేస్తున్నారు, దాతలు స్పాన్సర్ చేస్తున్నారు. అప్పుడు అంత స్పాన్సర్షిప్ ఇలాంటివి ఇంకా అంత అభివృద్ధి చెందలేనటువంటి రోజులు. తెచ్చుకుంటే ఎవరైనా ఏదైనా తెచ్చుకోవాలి ఉప్మా తినడం కోసం. లేకపోతే ఆకులు, అక్కడ రకరకాల బాదం చెట్లు ఇలాంటివి ఉండేవి. ఒక ఆకులు తీసుకోవడం, ఆ ఆకులో పెట్టించుకోవడం. అందరూ ఆకులు కోసుకుని రెడీగా ఉండేవారు. కొంచెం కొయ్యగలిగిన వాళ్ళు హెల్ప్ చేసి ఇచ్చేవారు. పిల్లలు వేడివేడిగా ఉప్మా ఆకుల్లో తినేవారు. అయితే అందరూ ఈ ఉప్మా తినేవారు కాదు. అంటే ఒక రకమైనటువంటి ఒక ఏదో భావనతో కూడినటువంటి అభిప్రాయం కూడా ఉండొచ్చు తల్లిదండ్రుల దగ్గర నుంచి, అది అంత సరైనటువంటిది కాదు, అక్కడ మనం తినకూడదు, ఇలాంటి భావనతో కొన్ని కుటుంబాల వాళ్ళు ఆ రోజుల్లో సామాజిక హోదా అనేటువంటిది ఉన్నటువంటి వారు వీళ్ళందరూ కూడా పిల్లలు చాలామంది తినేవారు కాదు. వాళ్ళు కూడా అబ్జెక్షన్ పెట్టేవారు కాదు. అంతవరకే తెలుసు అప్పటి పరిస్థితుల్లో. ఆ ఉప్మా చాలామంది సగం మంది పిల్లల పైగా చక్కగా తినేవారు. పౌష్టికాహారం అందించాలనేటువంటి ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా జరుగుతూ ఉండేది అనుకోండి. కానీ హెడ్ మాస్టర్ గారు వచ్చాక అందరూ ఉప్మా తినేలాగా ఒక ఏర్పాటు చేశారు ఆయన. కనీసం ఒకరోజైనా దాని మీద ఉండేటువంటి ఒక తప్పుడు అభిప్రాయాన్ని మనం పోగొట్టుకోవాలి అని చెప్పేసి చక్కగా చేయించి ఆయనతో సహా అందరూ కూడా ఉప్మాని తిన్నాం. మొత్తం స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ ఉప్మా తినే ఏర్పాటు చేశారు. అదొకటి మంచి మార్పు. అలాగే స్పెల్లింగ్స్ ఇంగ్లీష్ అవి రావడం కోసం కొన్ని కొన్ని స్పెల్లింగ్స్ ఇచ్చి సాయంత్రం ఒక ఐదారుగురిని వరుసలో నుంచోపెట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెల్లింగ్ చెప్పాలి. ఆ స్పెల్లింగ్ అలా చాలా గుర్తుండిపోయాయి. అప్పుడే ఆ రోజుల్లో బిస్కట్ అనేటువంటి స్పెల్లింగ్ నాకు నేర్పారు. అది ఇప్పటికీ అలా గుర్తుండిపోయింది. అంటే కొన్ని కొన్ని ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ఉపాధ్యాయుడిగా ఆయన చూపినటువంటి ఔదార్యం అయితేనే, స్నేహశీలత అయితేనే, విద్యార్థులతో మమేకం అవడం అంటారు సార్. వాళ్ళెవరు నేను నేను చెప్తే ఆర్డర్స్ ఇస్తే పాటించే వాళ్ళను, నేను చెప్పినట్టు వినాలను, బెత్తబెట్టి బెదిరించడం ఇలాంటివి కాకుండా ఒక స్నేహభావంతో ఉండేవారు ఆయన. అందరి భుజాల మీద చేయి వేసేవారు, చక్కగా మాట్లాడేవారు, ఏంటమ్మా అనేవారు, అలా చేస్తే ఎలాగమ్మా అనేవారు. అందువల్ల ఒక రకమైనటువంటి ధైర్యం పిల్లల్లో కల్పించడం, మాస్టర్ పట్ల ఒక అభిమానాన్ని గౌరవాన్ని పెంచుకునేటట్లు చేయడం, ఇవన్నీ కూడా ఆయన మార్పులు తీసుకొచ్చారు. మా అందరి చేత ఏం చేశారంటే ఒక ఆరుగురు ఆరుగురు ఒక టీం కింద పెట్టి తోటలు పెంపకం కూడా నేర్పారు. అంటే ఆకుకూరల పెంపకం ముందు నేర్పారు. కొత్తిమీర, ధనియాలు విత్తనాలు వేయడం, ఒకళ్ళు మెంతు మెంతులు వేయడం, ఆ మెంతి కూర రావడం, ధనియాలతో కొత్తిమీర రావడం, తోటకూర రావడం, అదంతా జాగ్రత్తగా మడుల కింద కట్టి ఆ మడుల దగ్గర అందరూ మా ఎలా ఉందో చూసుకోవడం, తయారైన తర్వాత దాన్ని స్కూల్ టైంలో వేలం వేసేవారు, పాడుకోవాలి. మాస్టర్లే కొనుక్కొని పెట్టుకెళ్ళేవారు. అలా వచ్చిన డబ్బు ఆ కమిటీకి, అంటే ఆ టీం ఎవరికి వచ్చిందో మీకు కొత్తిమీర అమ్మకం ద్వారా పది రూపాయలు వచ్చింది అని అట్టే పెట్టేవారు. మీరు విత్తనాలు అవి కొనడానికి ఎంత పోయింది, మిగిలింది అలా ఉంచండి, ఇంకో మంచి కార్యక్రమానికి ఉపయోగించండి, మళ్ళీ విత్తనాలు కొని పంచండి. ఇలా ఒక రకమైనటువంటి అంటే ఎర్నింగ్ బై లెర్నింగ్ అనేటువంటి కార్యక్రమం ఎక్కడో ఉంటూ ఉండేది. సా చదువుతూ కూడా సామాజిక కార్యక్రమాల్లో భాగంగా ఉండడం అనేటువంటిది ఒకటి ఆయన బాగా నేర్పినటువంటిది, చాలా మర్చిపోలేనటువంటిది అని కూడా చెప్పచ్చు. అలాగా ఆయన చాలా ప్రభావం చూపారు. ముందు వ్యక్తిత్వంతో ఉపాధ్యాయుడు ఆకట్టుకోవాలి, ఆకట్టుకుని ఆయన స్ఫూర్తిగా నిలవాలి. స్ఫూర్తిగా నిలిస్తే విద్యార్థులు ఆయనలా ఉండాలి అనేటువంటి ఒక భావనతో ఉన్నప్పుడు ఆ ఆ బాటలోకి నడిచేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగా రాబోయే రోజుల్లో నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉండేటప్పుడు కొన్ని విధానాలు పాటించడానికి ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి వారిలో ఆ బిఈడి మాస్టర్ అనేటువంటి నరసింహమూర్తి మాస్టర్ కూడా ఒక ప్రధానమైన కారకుడు. ఆయన గురించి మరలా ఇంకొక భాగంలో ఇంకా మంచి విషయాలు చెప్తాను. మరి రోజు ఒక బాల్యమిత్రుడిని పరిచయం చేస్తాను అని చెప్పడం జరిగింది కదా, అందువల్ల ఈరోజు ఒక బాల్యమిత్రుడి విషయంలో కూడా మనం పరిచయం చేయవలసిన పరిస్థితి ఉంది. అందువల్ల నిన్న నందం రాజాని పరిచయం చేస్తే ఈవేళ మరొక రాజా అప్పన రాజా అనేటువంటి ఆయన. ఈయన పేరు కూడా, ఈ ఫ్రెండ్ పేరు కూడా వేరే అసలు. అప్పన వీర వెంకట పురుషోత్తమ రుక్మాంగదరావు, హై స్కూల్లో ఏవిపిఆర్ రావు అనేవారు, రుక్మాంగదరావు అని పిలిచేవారు. మేము స్కూల్ టైంలో బోర్డు స్కూల్, హై స్కూల్ ఏడో తరగతి వరకు ఉన్న టైం వరకు కూడా, ఇంచుమించు హై స్కూల్ వరకు కూడా బాబు అనే పేరుతో పిలిచేవాళ్ళు. బాబు అంటేనే తెలిసేది అప్పుడు. ఈయన అప్పన పుల్లయ్య గారి మనవడు, అప్పన లక్ష్మీనారాయణ గారని ఆయన వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి. బజార్లో సీతారాముడు గారు కొట్టు పక్కన వాళ్ళ కొట్టు ఉండేది. చాలా చిన్న కొట్టు, ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉండేది, పెద్ద వ్యాపారం ఏం కాదు. ఆయనకి పెద్ద అనుభవము లేదు వ్యాపార నిర్వహణలో. ఏదో ఉన్నంతలో అలా చక్కగా కుటుంబాన్ని నడుపుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆయన కూడా నేను అనేక రకాలుగా పరిశీలించాను. అంటే పరిశీలిస్తున్నానని తెలియదు అప్పుడు, కానీ ఒక్కొక్క నిన్న సీతపిన్ని అనే ఆవిడ గురించి చెప్పాము. అలాగే అంటే మధ్యతరగతి వ్యక్తిత్వాలతో ఉండేటువంటి వారు కుటుంబాన్ని నడపడానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చుకున్నారు, ఆడంబరాలకి వాటి జోలికి వెళ్లకుండా, దుబారాలు చేయకుండా ఉన్నంతలో నడిపించుకుంటూ ఎలా వచ్చారు అనేటువంటివన్నీ కూడా చూస్తుంటే ఇప్పుడు మారిపోయినటువంటి కాలానికి అప్పటి కాలానికి కూడా చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఆయన కొట్లో కొబ్బరుండ్లు ఉండేవి. ఆ కొబ్బరుండ్లు ఐదు పైసల దగ్గర నుంచి తెలుసు నాకు రేటు, అలా పెరుగుతూ రూపాయి వరకు వెళ్ళింది. వెళ్ళగానే కొబ్బరి ఉండలు తినేవాళ్ళం. ఓ పది పైసలు ఉంటే రెండు కొబ్బరి ఉండలు తింటాం, పావలా ఉంటే ఐదు తినడం. ఒకవేళ అలవాటు అయిపోయాక అరువులు కూడా పెట్టడం, మూడు ఉండలండి, నాలుగు ఉండలండి, ఐదు ఉండలండి అన్నం నెమ్మదిగా ఉన్నప్పుడు ఇస్తూ ఉండడం. అయితే నేను ముందే చెప్పాను, ఇవ్వవలసినటువంటి స్థాయి కంటే ఎక్కువ గౌరవాన్ని అభిమానాన్ని పొందడం అనేటువంటిది నా విషయంలో జరిగింది. అంటే నిన్న నందం బుచ్చయ్య అనే ఫ్రెండ్ చెప్పాను కదండి, ఆయన బుచ్చయ్యతోటి ఏరా బుచ్చయ్య అని అలా పలకరించేవారు. ఏంట్రా అదే ఇది అంటున్నాను. కానీ నా దగ్గరకు వచ్చేటప్పటికి అబ్బాయి గారు అని చెప్పేసి పలకరించేవారు. ఎందుకో అది తెలియదు కానీ వారు ఆ రాడు ఉండేటువంటి పరిస్థితిలో బ్రాహ్మణ అబ్బాయినో కర్ణం గారి అబ్బాయినో ఇంకోటనో ఏంటో తెలియదు కానీ అబ్బాయి గారు అంటూ ఉంటారు, అదే రాధాకృష్ణ గారు అని అంత ఒక విధమైన గౌరవం భావంతో వ్యవహరించేవారు. వాళ్ళ ఇంట్లో చాలా పరిచయం. ఎందువల్లంటే ఈ అప్పన రాజా అనేటువంటి బాబు అనే అతను క్లాస్మేట్ అవ్వడం వల్ల, అతని కోసం వెళ్తూ ఉండడం వల్ల నేను బుచ్చయ్య ఎక్కువగా వెళ్ళేవాళ్ళం. మిగతా వాళ్ళ కంటే ఎక్కువ మేము ముగ్గురు ఎక్కువ కొంచెం సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు. అందువల్ల ఇద్దరు వెళ్ళిపోయినాం. బుచ్చయ్య కంటే కూడా నేను బాగా ఎక్కువగా వెళ్ళేవాడిని. ఎందుకంటే బయటకు వస్తే బజార్కి వస్తే ఒకసారి వెళ్ళడం కనపడడం అని. ఇంకోటి ఇంతకు ముందు చెప్పాను మీకు, ఉయ్యాలనేటువంటిది ఉంటుందని చెప్పేసి. అందువల్ల వాళ్ళ ఇంట్లో కూడా ఒక ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాల గమ్మత్తుగా ఉండేది. గోను బస్తా లాంటిది కట్టి రెండు ఇనప గొలుసులకి ఆ బస్తాలో కూర్చోవాలంతే, బస్తా ఆధారంగా అన్నమాట. దాన్ని ఊగుతూ ఉండడం. అది ఎక్కడానికి కూడా కష్టమైంది నాకు. మళ్ళీ నా కోసం ఒక స్టూల్ తెచ్చేవారు, చెక్క స్టూల్, అది పట్టుకుని ఎక్కేవాడిని. తర్వాత తర్వాత మామూలుగా ఎక్కడం ఊగడం, మనకు మనం సొంతంగా కాలు ఊపుకుంటూ ఊగడం, ఇవన్నీ తర్వాత రోజుల్లో జరిగింది. ముందు కానీ చిన్నప్పుడు ఎక్సెట్ వారి ఇంట్లో వెళ్తే అక్కడ ఉయ్యాలు ఊగడం, ఇక్కడ ఉయ్యాల వస్తే ఇక్కడ ఉయ్యాలు ఊగుతూ కాసేపు తను తయారయ్యి వచ్చే లోపల బడికి వెళ్ళడానికో ట్యూషన్కి వెళ్ళడానికో వెళ్ళ తయారయ్యి వచ్చే లోపల ఉయ్యాలు ఊగుతూ ఉండేవాళ్ళు. ఇంకా ఏంటంటే వాళ్ళ నానమ్మ గారు ఉన్నారు. ఆ నానమ్మ గారు కూడా అబ్బాయి గారు అంటూ చెప్పేసి ఆవిడ స్టోరీ అంతా, ఆవిడ వ్యవహారాలన్నీ చెప్పడం మొదలుపెట్టేది. అసలు ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే వినడం అనేటువంటిది చాలా గొప్ప కళ అని చెప్పాలి. ఎవరు వినరు, ఓపిక ఉండదు ఎవరికి కూడా. కానీ పెద్దవాళ్ళు ఏదో చెప్తున్నారు కదా వినాలి కదా అని వినడం కూడా అలవాటైంది ఓపికగా. వాళ్ళు ఏదో వాళ్ళ మనసులో ఉన్న భావాన్ని చెప్పుకునే ప్రయత్నం చేయడానికి ఒక మనిషి కావాలి, చెప్పుకుంటూ ఉంటారు. అలా చేసాం, ఇలా చేసామండి, ఇలా చేస్తున్నామండి అని ఏదో చెప్పేవారు. అయితే వీళ్ళు వచ్చి లోపల వచ్చేటప్పుడు మొదలెట్టావా అని నేను మళ్ళీ ఫ్రెండ్గానే ఉంటాను కాబట్టి అవన్నీ ఆడికి చెప్తావు ఎందుకే, ఆడికేం అర్థమవుతుంది అన్నట్టుగా అన్న సందర్భాలు ఉంటాయి. నువ్వు ఊరుకోరా అని చెప్పేసి ఏదో చెప్పాలనిపించి చెప్తున్నాను అన్నట్టుగా ఉండే విధంగా ఉంది. అలా లోపలికి వెళ్ళగానే ఆవిడ ఎక్కువ ఆవిడ విషయాలు అవన్నీ చెప్తూ ఉండేది. అలాగే రాజా వాళ్ళ అమ్మగారు చాలా సరదాగా ఉంటూ యాక్టివ్గా ఉంటూ ఆవిడ నేను కానీ బుచ్చే కానీ ఇంకెవరైనా ఇంకా తర్వాత బేర్చి పెరిగా ఒక్కొక్కరిని చెప్తాను, ఎవరు వెళ్ళినా సరే అందరితోటి సరదాగా మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో ఒక మెంబర్ కింద ఉన్నారు. నందం రాజా వాళ్ళ ఇంట్లో ఎలా చనువుగా ఎలా ఆప్యాయంగా ఉంటుందో అంతకంటే కొంచెం ఎక్కువగానే ఇక్కడ ఉండేటువంటిది. అంటే ఏదైనా తయారు చేసేస్తే జంతికలు ఇలాంటివన్నీను కొంచెం షావుకారుల ఇళ్లల్లో ఆ రోజుల్లో ఏంటంటే ఏదో ఒకటి తినడానికి ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి పెట్టే అలవాటుగా ఉండడం కోసం, ఏదో ఒకటి పెట్టడం కోసం, అప్పుడు పరిగెత్తకుండా ఉండడం కోసం కొన్ని పెడుతూ ఉంటారు స్టాక్.
అవి ఎదురుకుండా బల్ల దగ్గర ఒకటి పెట్టి ఉంచేవారు రెడీగా. ఇంకా బయట వెళ్తే కొబ్బరుండ అక్కడ లోపల బయట కొనుక్కుంటే కొబ్బరుండ రేటు పెట్టి ఐదు పైసలు పది పైసలు ఎంత అయితే అంత లెక్క చెప్పి కొనుక్కుని రావాలి. లోపలికి వచ్చేసి క్యాన్ దగ్గరికి వచ్చామంటే ఇంకా గొడవలు లేవు, వ్యాపారాలు లేవు, ఇంకంతా వ్యవహారాలు, ఆత్మీయ బంధాలే అంతా కూడా. అది మూత తీయడం, చూసుకోవడం, ఏమున్నాయో తినడం. ఫస్ట్లో పెట్టేవారు, తర్వాత నెమ్మదిగా ఏమున్నాయని చెప్పేసి తీసుకుని తినడం అలవాటు. అలాగా రోజు ఇంచుమించు రోజులు రెండు సార్లు మూడు సార్లు వెళ్తూనే ఉండేవాళ్ళం, ఏదో టైంలో వెళ్తూ ఉండేవాళ్ళం. అలాగా అప్పన్న రాజాతోటి ఎక్కువ, రాజా అందరితోటి స్నేహంగా ఉండేవాడు కాదు ఆ రోజు. ఎక్కువ నాతోటి బుచ్చయ్యతోటి ఎక్కువ ఉండేవాడు. మిగతా వాళ్ళకి అతనికి అంత పడేది కాదు. ఆ ఆ స్వభావము ఏంటో మొత్తం మీద కొంచెం మా విషయంలో మాత్రమే ఉండేటువంటి వాడు. క్రమక్రమంగా చాలా మార్పులు రావడం జరిగింది. వ్యక్తి ఎవరికైనా సహజం అది, కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటారు. మొత్తం మీద అప్పటి నుంచి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఆ తర్వాత నుంచి కూడా ఈ బాంధవ్యం అలా కొనసాగుతూ వచ్చింది. తర్వాత జర్నలిజం వ్యవహారాల్లో బాగా బిజీ అయిపోవడం వల్ల ఓ పది పదిహేను సంవత్సరాల పైనుంచి కూడా కొంచెం ఆయన కార్యక్రమాలు ఆయనలో ఉన్నాడు కాబట్టి చాలా అప్పుడప్పుడు కలుసుకోవడం జరుగుతుంది. కానీ ఎక్కువగా అనేక వ్యవహారాలు చిన్నప్పటి నుంచి నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చే వరకు కూడా చాలా ఓపెన్గా కలిసిమెలిసి నలభై ఏళ్ళ వరకు కూడా చేసినటువంటి ఎన్నో విశేషాలు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా పాత్రలో వస్తాయి. హై స్కూల్ స్థాయిలో కొన్ని చెప్తాం, కాలేజీ స్థాయిలో కొన్ని చెప్తాం, వరుసగా ఈరోజు కొద్దిగా పరిచయం మాత్రం చేయడం అనేటువంటిది జరిగింది. అలాగ ఒక హెడ్ మాస్టర్ గారు ఎంత ప్రభావం చూపారో ఆయన ఎప్పుడు మర్చిపోలేని విధంగా ఉండే విధంగా ఎలా చూపించారో చెప్తాం. మరొక స్నేహితుడిని పరిచయం చేశాను. అలాగే సామాజిక పరమైనటువంటి విశ్లేషణ కూడా చెప్తున్నాను నేను. మనిషిలో పెరిగేటువంటి ఒక క్వాలిటీ అంటే అందరూ ఎక్కువ గౌరవాన్ని ఇచ్చేయడం, అభిమానాన్ని ఇచ్చేయడం, ఒక మంచి భావనతో చూడడం వల్ల ఏమవుతుందంటే ఉండవలసినటువంటి హుషారు అది ఏదైనా ఉన్నా, ఉదాహరణకి ఒక గోడ దూకాలనుకోండి సరదాగా, ఆ సరదా ఉండదు. ఏదైనా చెట్టు జామకాయ కావాలనుకోండి, చెట్టు ఉందనుకోండి, గప్పును కోసుకొద్దాం అనుకున్నాం అనుకోండి, అలాంటి సరదాలు ఉండవు. ఎందువల్ల అలా చేస్తాడు ఈ అబ్బాయి అని అనుకోని భావనతో వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ భావాలకు అనుగుణంగా ఉండేలా ఉండాలి. ఇది పేరు. అయితే ఆ ఐడియాలజీ ఎక్కడ పోతుంది కొన్ని, అందువల్ల కింగ్ మేకర్ స్థాయికి వెళ్ళిపోయిందని చెప్తున్నాం కదా. ఈ కారణాల వల్ల ఏమైంది, కింగ్ అవ్వడం కంటే కింగ్ మేకర్గా ఉండడం. అందువల్ల కార్ ఫ్రెండ్స్లో ఏమైందంటే ఒక ప్లానింగ్ ఇవ్వడం అలవాటు అయిపోయింది. ఇలా చేస్తే ఇలా చేస్తే ఇలా చేస్తే ప్లానింగ్, ఆ ప్లాన్ ప్రకారం వాళ్ళు అమలు చేసేస్తారు. తెర వెనక ఉండడం, వెనకాల ఉండడం, ప్లాన్ వాళ్ళది, ప్లాన్ నాది, ప్రయత్నం వాళ్ళది, ఫలితం కూడా వాళ్ళది.
అందులో ఏదో కొద్దిగా భాగం ఉంటూ ఉంటుంది, ఏదైనా పళ్ళు కాయలు అవి తెచ్చినప్పుడు అలాగా ఈ విధంగా ఉండేది. అంటే కింగ్ మేకర్ అయ్యి కొద్ది ఏమవుతుంది, ఆ లక్షణాలు పెరిగే కొద్ది ఏమవుతుందంటే వాలీబాల్ అవి ఆడేటప్పుడు కూడా సెంటర్ పాయింట్గా ఉండి ఒక కెప్టెన్గా ఉండి షాట్లు కొడుతూ ఇవన్నీ చెయ్యొచ్చు. కానీ ఆ భావన ఎప్పుడైతే తప్పుకుందో ఏమైంది, ఫ్రంట్ లిఫ్టర్ కింద ఉంటూ షాట్ కొట్టడానికి వీలుగా క్లియర్గా బాల్ అందించడం, అందులో మంచి ఎక్స్పర్ట్గా ఉండేవాడిని నేను. నన్ను కోరుకునేవారు ఏ టీం అయినా సరే. ఇంకేమి నీట్గా బాల్ రావడం, ఆ బాల్ని అందించడం, అతను నెట్ దగ్గరకు వచ్చి ఒక్క షాట్ కొట్టడం, పాయింట్ కొట్టేయడం. విజయంలో కీలక పాత్రగా ఉండేది, మంచి సపోర్టింగ్గా ఉండేది. కానీ విజయం సాధించినటువంటి ఆ కెప్టెన్ ఎవరు ఉంటే వాళ్ళకే కదండి పేరు, అలా ఉంటుంది. అలా కొంతమంది విజయాల్లో అనేక మంది, ఒకళ్ళిద్దరు కాదు, కొన్ని వందల మంది విజయాల్లో తెర వెనకున్నటువంటి చరిత్ర జరిగింది అరవై ఏళ్లలో. వాళ్ళలో చాలా మంది విషయాలు పేర్లు అవి నేను చెప్పను కానీ, ఎందుకంటే వాళ్ళు అలా అనుకోకపోవచ్చు కదా, మళ్ళీ వాళ్ళని నేనేదో చేశాను అని అనుకోవచ్చు కాబట్టి వాళ్ళని ఎవరి పేర్లతో ఉదాహరించను, కానీ సందర్భాలు కొన్ని కొన్ని చెప్తూ వస్తాను. కింగ్ మేకర్ ఎంతమంది కింగులను తయారు చేయవచ్చో అనేటువంటిది, కింగ్గా ఉన్నవాడు ఒక్కడే ఆ కింగ్ తోటే పోతుంది, కానీ కింగ్ మేకర్ అనేక మందిని తయారు చేస్తూ ఉంటారు. అది ఒక అది ఎలా డెవలప్ అయింది అనేటువంటిది ఈ బాల్య విధానంతో పాటు మీకు అందించుకుంటూ కొద్ది కొద్దిగా చెప్పుకుంటూ వెళ్తాను. మరి రేపటి రోజు భాగంలో మరొకసారి మనం అందరం కలుసుకుందాం. చాలా చాలా మంచి స్పందన కొంతమంది దగ్గర నుంచి వస్తోంది. కొంతమంది వ్యక్తులను కూడా మీకు తీసుకొస్తున్నాను వీడియోల రూపంలో. మొన్న బిక్కు అనేటువంటి ఆయన తీసుకొచ్చాను. అలాగే మరి కొంతమంది వీడియోలు తీయవలసి ఉంది, తీయగానే మరొక భాగంలో తప్పనిసరిగా వాళ్ళను కూడా చూపెడుతూ వస్తాను. ఈ కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ parasa Tv ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాను.